కాంప్లిమెంట్స్ వస్తున్నాయి. అంటే ఇందులో చూస్తుంటే విజయ్ సేతుపతి గారితో ఆ కంపారిజను దానిపైన అంటే మీరు ఎలా తీసుకుంటారు? అంటే విజయ్ సేతుపతి గారు ఎలా కనపడతారో అలా కనపడుతున్నారు ఆ విలన్ లుక్లో మామూలుగా అని, దాన్ని ఎలా తీసుకుంటున్నారు మీరు? అంటే
అంటే నేను నాకు కాదు, నాకేమనిపించింది, నేను నాలా కనిపిస్తే బెటర్ అనిపించింది.
అదే ప్రతి యాక్టర్కి అదే ఉంటుంది, అరే నేను డిఫరెంట్గా ఉండాలి, నేను ఇలా ఉండాలని.
ఇది నేనే ఎవరిని ఇమిటేట్ చేయడం కూడా, బట్ లుక్ వైజ్ కొంచెం ఆయన ఉప్పెనలో చేసిన ఒక భీకరమైన పాత్ర ఏదైతే ఉందో అలాంటి పాత్రకి దగ్గరగా ఉండేటట్టుగా ఉందేమో అని అనుకుంటారు. కానీ బట్ ఆ పాత్ర ఈ పాత్ర ఇది కంప్లీట్. ఇది ఇంకొంచెం అంటే ఇది అగ్రెసివ్ క్యారెక్టర్ బాగా ఫస్ట్ నుంచే. అంటే ఒక సాఫ్ట్ ప్లే ఉండదు ఈ క్యారెక్టర్లో, డైరెక్ట్ అటాకే ఉంటుంది ఫస్ట్ నుంచి కూడా. సో బాగా డిజైన్ చేశారు క్యారెక్టర్ డెఫినెట్గా. అంటే ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ విలన్గా, కంప్లీట్ విలన్ అంటారు కదా, కంప్లీట్ విలనిజం అనేది ఈ పాత్రకు ఉంది. సో గుడ్, ఆ క్యారెక్టర్ చేసినందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను బేసిక్గా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.